మేడం నమస్తే అండి. మరి ఈరోజు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వైసీపీ కార్యకర్తల్ని కావాలని కుట్రపూరితంగా ఈ ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందని చెప్పి, వాళ్ళు చిన్నపిల్లలు 25-35 సంవత్సరాలు ఉన్న వాళ్ళు పోస్టులు పెడితే తప్పేంటి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు నిన్న ప్రెస్ మీట్లో. ఒక మహిళకి ఏ విధంగా చూస్తారు దీన్ని?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. చిన్నపిల్లలు సోషల్ మీడియాలో నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడొచ్చా? అదే సోషల్ మీడియాలో అదే చిన్నపిల్లలు నీ అక్కనో, నీ చెల్లినో, నీ భార్యనో, లేకపోతే నీ కుటుంబ సభ్యులనో ఎవరినన్నా అంటే నువ్వు ఊరుకుంటావా? దానికి జవాబు చెప్పండి. చిన్నపిల్లలు సోషల్ మీడియాలో మాట్లాడుతుంటే ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నారు. ఒక మహిళని చూడకోకుండా అనితా గారిని కానీ, లోకేష్ గారి భార్యని కానీ, చంద్రబాబు గారి భార్యని కానీ ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళ సంగతి మీకు ఏం తెలుసని మాట్లాడుతున్నారు? మీరు కావాలని అనిపిస్తున్నారా? అలా అనుకుంటే మరి మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు మీరు ఎన్ని మాటలు, ఒక మంత్రుల హోదాలో ఉన్న వాళ్ళు కూడాను, ఎమ్మెల్యేలు కానించి ఎమ్మెల్సీలు కానించి ప్రతి ఒక్కరు అసెంబ్లీలో కూడా నోటికొచ్చిన మాటలు మాట్లాడారు. కానీ ఆ రోజు కూడా మేము ఎవరిని ఒక మాట కూడా నోరెత్తి మాట్లాడలా. మా క్రమశిక్షణ మా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చిన పద్ధతి, మాకు గీత దాటకోకుండా, మమ్మల్ని మాట్లాడనీకోకుండా, కుక్కలు ఎన్ని వాక్కుంటే మాకెందుకు, మనకు అనవసరం అమ్మ, మనం నడిసే దారిలో మనం నడవాలని చెప్పి చెప్పాడు. కాబట్టి ఒక తల్లిదండ్రులు మన బిడ్డల్ని ఎలా క్రమశిక్షణగా పెంచారో అలాగే టీడీపీలో కూడాను మా కార్యకర్తలను కానీ మా నాయకులను కానీ నోరు దాటకోకుండా, మాట దాటకోకుండా క్రమశిక్షణగా నడిపించిన అధినేత చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని పట్టుకొని మీ నోటికొచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. సరే, మహిళలకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు. ఇప్పుడు జరిగింది ఆ మహిళలకు అన్యాయం? మీ గవర్నమెంట్లో ఎంతమందికి జరిగింది? ఎంతమంది పబ్లిక్గా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నా కానీ జనాలను చూస్తూ కూడా పబ్లిక్గా పెట్రోల్ పోసి నిప్పంటించడం, యాసిడ్ పోసి నిప్పంటించడం, లేకపోతే 10 మంది కలిసి రేపులు చేయటం, ఇవన్నీ మీ గవర్నమెంట్లో జరిగింది కాదా? కూతంత రోడ్డు దూరంలో, మీ ఇంటి దూరంలో ఒక మహిళని నిర్దాక్ష్యంగా ఆమెను రేపు చేసి పంపించిన గాథ మీది కాదా? నీ చెల్లెలు, నువ్వు ఆ జైల్లో ఉన్నప్పుడు అన్న వదిలిన బాణం, అన్న వదిలిన బాణం అని చెప్పి నిన్ను నీ చెల్లెలు నీ కోసం వెనకాడి నిన్ను వెంటాడి నువ్వు కావాలని చెప్పి నువ్వు పాదయాత్ర చేస్తుంటే, నువ్వు జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర ఇవి నడిచి అంత శ్రమపడి చేస్తే ఆమె నువ్వేం చేసావు? ఆమె ఒక మహిళగా ఆమెను ఏం చేసావు? ఆమెను పక్కన పెట్టావు. అట్లాగే నీ తల్లి, నీకు జన్మనిచ్చిన తల్లినే నువ్వు పక్కన పెట్టావు. ఇప్పుడు నువ్వు మహిళ గురించి మాట్లాడుతున్నావు. చిన్నపిల్లల 23 సంవత్సరాల పిల్లలు నోటికొచ్చి మాట్లాడొచ్చా? అంటే మీ పార్టీ గవర్నమెంట్లో మీరిచ్చిన క్రమశిక్షణ ఇదేనా? ఇదేనా మీ రాష్ట్ర ప్రజలు చెప్పేది? ఇదేనా మీరు మాట్లాడే విధానం?
చెప్పండి మీరు. అందుకనే మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి 11కే మీరు ఆగిపోయారు, ప్రతిపక్షం కూడా లేకోకుండా.
అంటే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఈరోజు సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెడుతున్నారు. సూపర్ 6 హామీలు నెరవేర్చలేరు కాబట్టే ఈ విధమైన ఆకృత్యాలకు పాల్పడతా ఉన్నారు కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సమర్థిస్తారు?
నవ్వు వస్తుంది, ఎందుకంటే జగన్కి నిజంగా మెంటల్ వచ్చేసింది. సూపర్ 6 ఏమి నెరవేర్చలేదు చెప్పండి. ఒక మహిళలకి గ్యాస్ అన్నది నెరవేర్చలేదా? ఇంకా ఏమి నెరవేర్చలేదు. మరి డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి నెరవేర్చలేదా? ఎన్ని నెరవేర్చలేదు సూపర్ 6 అన్నది? అదే కాకుండా సూపర్ 6 అన్నదే కాకుండా ఒక 45 సంవత్సరాల మేధావితనం ఉన్న చంద్రబాబు గారిని నువ్వు ఢీ కొట్టాలంటే నీవు కాదు, నీ తాత దిగొచ్చినా కానీ ఆయన ఏమి చేయలేరు. ఎందుకంటే ఆయన మేధాశక్తి కానీ ఏమి కానీ నీలాంటి పిల్లలని ఆయన లోకేష్ బాబు ఆయన కొడుకు అని ఎలా అనుకుంటున్నాడో నిన్ను కూడా అలా కొడుకులాగా భావించబట్టే నువ్వు పక్కన ఉన్నావు. నిజంగా నువ్వు ఆయన జైల్లో పెట్టినప్పుడే నీ ఎంక కన్ను ఎర్ర చేసినట్టయితే నువ్వేమైపోయేవాడివో గుర్తుపెట్టుకో. చంద్రబాబు గారు మహిళలకి రక్షణగా ఉంటారు, రాష్ట్ర ప్రజలకు అండగా ఉంటారు. అదే కాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు గారు తరమే అవుతుంది కానీ నీ తరం అన్నది కాదని నేను ప్రత్యేకంగా చెబుతున్నా.
అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద 420 కేసు ఎందుకు పెట్టకూడదు ఈరోజు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు దాన్ని?
అసలు చంద్రబాబు గారి మీద పెడతావేంటి? అసలు పెడితే నీ మీద పెట్టాలి. ఎందుకంటే మంచి మర్యాద లేకోకుండా ఒక మినిస్టర్లు అయి ఉండి, మినిస్టర్ వాదాలో ఉండి, అదే కాకుండా నువ్వు పెంచిన పెంపుడు కుక్కలు కూడాను, బోరుగడ్డ అనిల్ గారు కానీ, లేకపోతే కొడాలి నాని కానీ, ఇలా ఎంతోమంది పేర్లు చెప్పుకుంటే పోతే బోల్డు మంది ఉన్నారు. కానీ మీ పేర్లు చెప్పు. వాళ్ళందరూ ఏం తిట్టారు? మహిళలు టీడీపీ మహిళలనే కాకుండా మా నాయకులను, ఎమ్మెల్యే పిల్లల్ని, ఎమ్మెల్యే భార్యలను కూడా తిట్టిన రోజులు ఉన్నాయి. పచ్చిగా మాట్లాడారు. మరి వాళ్ళ సంగతి నువ్వేం చెబుతావు? అప్పుడు నేను నీ మీద 420 పెట్టాల్సిందేగా, నువ్వేగా చేపించావు. బోరుగడ్డ అనిల్ గారు ఒకటే అన్నాడు, ఏమని? జగన్మోహన్ రెడ్డి చెప్తే చంద్రబాబును కూడా చంపేస్తామని. ఇప్పుడు చెప్పు, ఆయన టచ్ చేయి, ఆయన ఆఫీస్ మీద చెయ్యి వేసా కాబట్టి ఆ రోజు ఈ రోజు మీరు అందరూ లోపల ఉంటున్నారు. ఈ రోజు చెయ్యి సరిపోతుంది. కానీ ఆ రోజు కూడాను ఆయనకు చేతకాక లేకపోతే వేరే కాదు, కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన పద్ధతిలో ఆయన చట్ట ప్రకారంగా వెళ్ళాలి కాబట్టి చట్ట ప్రకారంగా వెళ్తున్నారు. చంద్రబాబు గారు చట్టాన్ని గౌరవిస్తున్నారు కాబట్టి ఆయన అన్ని రోజులు ఉన్నా కానీ ఆయన గౌరవంగా ఉన్నాడు.
అంటే అసెంబ్లీకి ఎందుకు రానంటున్నారంటారు జగన్మోహన్ రెడ్డి గారు? అసలు ఎందుకు వచ్చే ప్రయత్నం చేయట్లేదు అంటారు?
అసలు నాకు మాట్లాడతాక ఏమున్నాయి అక్కడ?
ప్రతిపక్షం హోదా లేదు. ఆయన మాట్లాడతాకి అసలు ఇక్కడ ఏముంది, సబ్జెక్టే లేనప్పుడు ఆయన వచ్చి ఏం చేస్తాడు? అక్కడికి వచ్చి ఆయన వస్తే ఆయన చిట్టా మొత్తం, చిత్రగుప్త చిట్టా ఉంటుంది చూసావా, ఆ చిట్టా మొత్తం ఆయన తీస్తారని చెప్పి ఇదే వంకతో నాకు ప్రతిపక్షం కావాలి అని చెప్పి కోర్టుకేసి నేను ప్రతిపక్షం హోదా ఇస్తే నేను వస్తానని చెప్పి కూర్చోబెట్టాడు తప్ప ఆయన వచ్చినా ఒకటే రాకపోయినా వస్తే ఏం మాట్లాడతాడు? మాట్లాడే సబ్జెక్ట్ ఆయనకు లేనప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఒక మహిళలకు అన్యాయం చేశాడు. అదే ఎందుకు మన మహిళా కమిషనర్ ఉంది, మహిళా కమిషను బోసిరెడ్డి పద్మ ఉంది.
వాసిరెడ్డి పద్మ.
ఆ పద్మనే చెప్పింది, మీ పార్టీలో ఉన్నామే కదా, జగన్మోహన్ రెడ్డి అంతా అన్యాయం చేశాడు, ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడాడు తప్ప నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ మహిళలకి న్యాయం జరగలేదు. మా పార్టీలోనే మా మహిళలకి చాలా అన్యాయం జరిగింది, మా పార్టీలోనే మహిళల్ని అవమానించారు, మా పార్టీలోనే మహిళలని నీచంగా తిట్టారు. మీ పార్టీలో వాళ్ళ అమ్మలను కనలేదా, వాళ్ళ పిల్లల్ని కనలేదా అని వాసిరెడ్డి పద్మని ఈరోజు చెప్పింది.
అవును.
చెప్పిందంటే నీ పార్టీలో ఉంటుందే కదా, అంటే ఆమెకు గౌరవం ఇవ్వలేదు, ఆమెకు పదవి ఇచ్చావు, ఇవ్వటానికి కూర్చోబెట్టావు, ఆమెకి ఏ హోదా ఇచ్చావు కాబట్టి ఆమెకి అధికారం ఇవ్వలేదు కాబట్టి ఈ రోజు ఆమె బయటకు రాగలిగింది. అలాంటి నువ్వు రేపు అసెంబ్లీలో కూర్చొని నువ్వేం మాట్లాడతావు? కాబట్టే కావాలని నువ్వు అసెంబ్లీకి వెళ్ళొచ్చు, నువ్వు అడగొచ్చు. నీ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ నియోజకవర్గంలో ఏం తక్కువ ఉన్నాయో, ఏం చేయలేదో, ఏం పనులు లేవో అవి నిలదీసి మాట్లాడు. నీకు మాట్లాడే సత్తా లేదు కాబట్టి నువ్వు రావట్లేదు.
ఓవరాల్గా ఎలా అనిపిస్తుంది ఈరోజు అసెంబ్లీ సమావేశాలు చూస్తుంటే?
సూపర్గా ఉంది. ఆయన సూపర్ 6 అని ఎలా అయితే పెట్టాడో అసెంబ్లీలో కూడా సూపర్గా ఉంది. ఆయన చంద్రబాబు గారిని ఏలెత్తి చూపించే మగాడు అన్నది పుట్టలేదండి. చంద్రబాబు గారు మగాడు. నువ్వు ఎన్నన్నా ఎన్ని చేసినా, నువ్వేదేదో మాట్లాడినా, నువ్వు పక్కన వాళ్ళతో కానీ నీ పెంపుడు కుక్కలతో కానీ నువ్వు ఎంత మాట్లాడుచున్నా కానీ మగాడండి చంద్రబాబు గారు. ఆ చంద్రబాబు గారిని మీరు ఏమీ చేయలేరు. ఇంకా బూతులు నేను తిట్టకూడదు, ఏమీ చేయలేరు.